Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని శుభవార్తనైతే చెప్పారు cm revanth reddy గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మనకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించనున్నట్లు ఆయన ఆదేశాలు అయితే అందించారు. మరి ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి బడ్జెట్లో నిధులు కూడా కేటాయించారు. మరి ఈ పథకాన్ని విడుదల చేయాలని cm revanth reddy గారు నిర్ణయించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకం ద్వారా మహిళలు ఎవరికి లబ్ధి జరుగుతుంది, మరి మహిళలు ఏ విధంగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నారు, ఎవరికి ఇస్తారు ఎవరికి ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. మరి ఇప్పటికే కొన్ని పథకాలను తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి ఉచిత బస్సు, అలాగే మనకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, ఇలా అనేక రకాలుగా కొన్ని పథకాలను మహిళల సంక్షేమం కోసం cm revanth reddy గారు ప్రారంభించడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున వారికి డబ్బులనైతే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ పథకం ద్వారా ఎవరు లబ్ధి పొందుతారు? ఎవరైనా సరే పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు, అంటే ప్రతి నెల ఆసరా పెన్షన్ పొందుతున్న వారు, మనకు దివ్యాంగ మహిళలు కానీ, మామూలుగా ఉన్నటువంటి వారు కానీ, ఒంటరి మహిళలు కానీ, వితంతు మహిళలు కానీ ఈ పథకానికి అర్హులా కాదా? మరి వారికి ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా? మరి ఈ పథకానికి కావాల్సినటువంటి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, అలాగే ఎలా అప్లై చేసుకోవాలి, ఈ యొక్క పథకం ద్వారా ఎవరికి లబ్ధి జరుగుతుంది, ఎవరికి లబ్ధి జరగదు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి అప్డేట్స్ని అయితే మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది పూర్తిగా తెలియడం జరుగుతుంది. తప్పకుండా మీరు వీడియోను చివరి వరకు చూడండి. చాలామంది ఏంటంటే ఒకటి లేదా రెండు నిమిషాల వీడియో మాత్రమే చూసి వెళ్ళిపోతున్నారు. మరి అలా చూస్తే మీకు అర్థం కాదు, ఏమీ అర్థం కాదు. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఎందుకంటే మీతో పాటు మరొక పది మంది ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఈ యొక్క పథకానికి వారు కూడా అప్లై చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా వారు కూడా లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి ఏడాది అంటే ప్రతి నెల కూడా, ఏడాది కాదు ప్రతి నెల కూడా మీకు అందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అందిస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి మేలు జరగదని చూస్తే ముఖ్యంగా ఇక్కడ cm revanth reddy గారు ఏం చెప్పారంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు మనకు మహిళలకి యొక్క పథకం వర్తిస్తుందని చెప్పారు. అలాగే రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కూడా తప్పనిసరిగా ఉండాలి. వయసు మాత్రం ఈ వయసు అనేది ఉండాలన్నమాట. ఇలా ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి ఈ పథకానికి దరఖాస్తు కొంతమంది ఎప్పట్లో ప్రజాపాలన ప్రవేశపెట్టినప్పుడు ప్రజాపాలన కింద దరఖాస్తులు స్వీకరించారు ఆరు రోజుల పాటు. మరి ఆ ప్రజాపాలనలో చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. మరి ఆ దరఖాస్తులు అలాగే ఉంటాయి, అవేం ఇబ్బంది లేదు. మరి కొత్తగా ఉన్నటువంటి మహిళలు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి కాబట్టి మరి ఈ పథకానికి వారు కూడా అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. మరి ఇక్కడ వారికి ఎదురు చూసినట్లుగానే అవకాశం కల్పించబోతుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇక పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఉండాలి. మరి ఈ యొక్క పథకం ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది అనేది చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వారు కానీ, అంగన్వాడీ వాళ్ళు కానీ, అలాగే ఇక్కడ ఆశా ఆశా కార్యకర్తలుగా పనిచేస్తున్న వారికి కానీ ఈ పథకం వర్తించే అవకాశం అయితే ఉండదు. మరి ఇక్కడ ఎవరైతే మనకు పెన్షన్ పొందుతూ ఉంటారంటే వితంతు పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, అంటే వృద్ధాప్య పెన్షన్ కాదు, వితంతు ఒంటరి మహిళ వికలాంగుల పెన్షన్ ఎవరైతే పొందుతూ ఉంటారో ఆ మహిళలకు కూడా ఈ పథకం అనేది వర్తించదు. ఎందుకంటే వారికి ప్రతి నెల పెన్షన్ ఇస్తారు. మరి ఇక్కడ ఈ పథకం ద్వారా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు కాబట్టి ఈ పథకం వర్తించే అవకాశం అయితే ఉండదు. అలాగే మనకు కుటుంబంలో ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండకూడదు. అలాగే కుటుంబంలో ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు. అలాగే నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. ఇలా కొన్ని రకాల రూల్స్ను కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది ఈ పథకానికి సంబంధించి. మరి ఇప్పటికే cm revanth reddy గారు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగోలేదు అని చెప్పి ఆయన పలుసార్లు వ్యాఖ్యానించారు. కాబట్టి ఇక్కడ లబ్ధిదారులు ఎంత తగ్గితే అంత మంచిదన్నమాట ప్రభుత్వానికి. ఎందుకంటే ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుంది, కొన్ని కోట్ల రూపాయలు ఈ పథకానికి కేటాయించాల్సి ఉంటుంది. మరి ఇక్కడ ఇప్పటికే జరిగినటువంటి బడ్జెట్లో కూడా ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కేటాయించారు. మరి ఆ డబ్బులన్నీ కూడా అమలు చేయాలంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎంతమంది అర్హులు తగ్గితే అంత మంచిదన్నమాట. మరి అర్హత ఉన్నటువంటి వారికి ఎవరు కూడా తీసేయరు, అర్హత లేనటువంటి వారికి మాత్రమే ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా వారికి లబ్ధి జరిగే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. మరి కాబట్టి ఇక్కడ వారిని గుర్తిస్తుంది తెలంగాణ ప్రభుత్వం.
నిజమైనటువంటి అర్హులకే ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి దీని ప్రకారం మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీరు రెడీగా ఉండాలి. మీరు రెడీగా ఉంటే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. దాని ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది. మీకు తప్పకుండా డబ్బులు కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఇది మంచి అవకాశం. ఇప్పటికే మనకు మహిళలంతా కూడా ఈ పథకం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. ఇప్పటికే కొన్ని పథకాలను ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో cm revanth reddy గారు, మరి ఆరు గ్యారంటీల్లో కొన్ని పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. మరి కొన్ని పథకాలను అమలు చేసి ఇప్పటికే మహిళలకు మేలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు కానీ మామూలుగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఐదు వందల సిలిండర్ కానీ, డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ లోన్లు కానీ, వారికి అద్దె బస్సులు ఇవ్వడం కానీ, పెట్రోల్ బంకులు ఏర్పాటు చేయడం కానీ, ఇలా అనేక రకాలుగా వారికి మహిళలకు చేయూతను అందిస్తున్నారు cm revanth reddy గారు. ఇక మహిళ బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపడుతూ ఉన్నారు. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఎంతమందికి ఇస్తారు ఈ యొక్క ఆడ ఈ యొక్క పథకం ద్వారా అంటే ప్రతి మహిళకు కూడా ఇస్తామని చెప్పినా కూడా ఇక్కడ ఒకరికే ఇచ్చే అవకాశం అయితే ఉందండి. ఆ కుటుంబంలో అంటే పెళ్ళైన వారికి ఇచ్చే అవకాశం ఉంది ఇక్కడ రెండు వేల ఐదు వందలు. మరి ఈ పథకం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు అంటే ప్రతి నెల మనకు ఏదో ఒక అవసరానికి ఉపయోగపడతాయి, కుటుంబ అవసరాల కోసం. మరి ఈ పథకాన్ని అందుకోసమే తీసుకొచ్చింది కాబట్టి ఇక్కడ పెళ్ళి అయిన వారికే ఇస్తారు. అది కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండాలి. ఒంటరి మహిళ పెన్షన్ కానీ, ఈ వయసులో ఉండి ఒంటరి మహిళ కానీ వితంతు పెన్షన్ కానీ తీసుకుంటూ ఉంటే మనకి ఈ పథకం అనేది వర్తించదనమాట. మరి ఇవన్నీ కూడా మీరు ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండాలి. మరి ఒకరికే ఇస్తారు, మీ పిల్లలు ఉన్నా కూడా వారికి ఇవ్వకూడదు, వారికి ఇవ్వరు, మీకు మాత్రమే ఇస్తారు. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు. మనం ఇప్పటికే ఒక పథకం చూసాం, భూమి లేనటువంటి వారికి ఉపాధి హామీలో పని చేస్తుంటే మహిళలకు వారి కుటుంబంలో ఎంతమంది పనికి వెళ్తున్నా కూడా కేవలం ఒక మహిళకు కుటుంబ పెద్దకు మాత్రమే ఇక్కడ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా ఆరు వేలు ఇచ్చారు. ఇక్కడ ఈ పథకం కూడా అంతే, రెండు వేల ఐదు వందలు ప్రతి నెల ఇవ్వాలి కాబట్టి ఇక్కడ కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. మరి దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. తెలంగాణ ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. cm revanth reddy గారు కూడా ఇటీవల మనకు ఆయన మీటింగ్లో మాట్లాడుతూ కూడా ఈ యొక్క పథకం గురించి చాలా బాగా చర్చించడం జరిగింది. మరి ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి చేకూర్చడానికి రెడీ అవుతుంది తెలంగాణ ప్రభుత్వం. మరి కేబినెట్ మీటింగ్ అయితే జరుగుతుంది త్వరలోనే. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మొన్న బడ్జెట్లో ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్లో నిధులు కేటాయించారు కదా ఈ పథకాలకు. మరి ఆ పథకాలకు సంబంధించి అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోతుంది. మరి ఈ పథకానికి మహిళలు అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా పెట్టుకోండి. ఈ మూడు ప్రూఫ్స్ అనేది రెడీగా ఉండాలి. నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి వేస్తారు. అలాగే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. ఎన్పిసిఐ లింక్ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోతే డబ్బులు రావు. ఎందుకంటే డీబీటీ ద్వారా అకౌంట్లోకి వస్తాయి కాబట్టి ఏదైనా మిస్ అయితే అకౌంట్లోకి డబ్బులు పడకుండా మీకు ఇక్కడ నిలిచిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అకౌంట్లోకి డబ్బులు వచ్చేటట్టు చేసుకోండి. మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు మేలు జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని కేంద్ర రాష్ట్ర అంటే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ సాయాన్ని అయితే పొందండి. ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకుని మరిన్ని అప్డేట్స్ని అయితే పొందండి.